ఒకే సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేసి మెప్పించిన మన యాక్టర్స్ ఎవరో ఇప్పుడు చూద్దాం. gopichand గారు గౌతమ్ సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేశారు. ntr గారు jai lava kusha సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేశారు. Balakrishna గారు సుల్తాన్ సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేసి మెప్పించారు. kamal Hasan గారు అభయ్ మరియు దశావతారం అనే సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేసి మెప్పించారు. సూపర్ స్టార్ rajinikanth గారు రోబో సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేశారు. చియాన్ vikram గారు ఇంకొకడు అనే సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేసి మెప్పించారు. surya గారు 24 సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేశారు. ajith గారు వాలి అనే సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేశారు. కళ్యాణ్ ram గారు అమిగోస్ సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేసి మెప్పించారు. కార్తీ గారు కాశ్మోరా సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేశారు. విక్టరీ venkatesh గారు నాగవల్లి సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేసి మెప్పించారు. vishwakseen గారు దాస్ కా ధమ్కి అనే సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేశారు. ram పోతినేని గారు రెడ్ సినిమాలో హీరో మరియు విలన్గా యాక్ట్ చేసి మెప్పించారు. ఇలాంటి మరిన్ని మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please subscribe my channel. Thank you.